హలో ఫ్రెండ్స్, నేను మీ కామెడీ ఛానల్ నాగాని. ఈరోజు టాపిక్ వచ్చేసరికి Flipkartలో రిటర్న్ ఎలా పెట్టడమో మనం నేర్చుకుందాము. ఇంకో విషయం, నేను Flipkartలో చేస్తానని కొంతమందికి తెలుసు, కొంతమందికి తెలియదు. ఇప్పుడు అది రిటర్న్ ఎలా పెట్టాలో మనం చూద్దాము. ఎందుకంటే నేను డెలివరీకి వెళ్ళినప్పుడల్లా చాలామంది డెలివరీ తీసుకుంటున్నారు, అన్న మాకు రిటర్న్ పెట్టడం చేత కావట్లేదు అన్న, అది ఎలాగో చెప్పన్నా అని అంటున్నారు. ఇప్పుడు ఈ వీడియోలో మనం ఆ రిటర్న్ ఎలా పెట్టాలో తెలుసుకుందాము. రిటర్న్ వచ్చేసరికి రెండు విధాలుగా పెట్టుకోవచ్చు. ఒకటి హెల్ప్లో నుంచి పెట్టుకోవచ్చు, రెండు చాట్ విత్ యూజ్లో పెట్టుకోవచ్చు. అంటే కంపెనీ వాడికి మనం మెసేజ్ పెడితే వాడే మనకి రిప్లై ఇచ్చి రిటర్న్ పెడతాడు. ఇది రెండో పద్ధతి. ఇంకోటి వచ్చేసరికి మనంతట మనమే రిటర్న్ పెట్టుకునేటట్టుగా. ఇప్పుడు ఫ్లిప్కార్ట్ యాప్ అనేది అప్డేట్ అయింది, అది చాలామంది అప్డేట్ చేసుకోలేదనుకుంటా, కొంచెం చూసుకోండి. రిటర్న్ అనేది హెల్ప్లో పెట్టుకోవాలి ఎప్పుడైనా కానీ. అంతకుముందు అనేది మనకు రిటర్న్ అనేది మన ఐటెం కిందనే ఇచ్చేవాడు, కాకపోతే ఇప్పుడు ఏంటంటే హెల్ప్లో ఇస్తున్నాడు. అది కొంచెం గమనించుకోండి అందరూ. చూద్దాం పదండి.
నొక్కితే అప్డేట్ అవుతుంది. ఇక్కడ మనం హోమ్ పేజీలోకి వస్తే ఇక్కడ మనకి కింద ఐదు ఆప్షన్లు కనిపిస్తున్నాయి, హోము, ప్లే, అకౌంట్, చాట్ అని. ఇక్కడ మనకి ఈ అకౌంట్ మీద నొక్కాలండి. ఈ అకౌంట్ మీద నొక్కితే ఇక్కడ మనకి ఆర్డర్స్ అని వస్తాయి. మన ఆర్డర్స్ అది. మన ఆర్డర్స్ మీద క్లిక్ చేస్తే ఇలా మనం బుకింగ్ చేసుకున్న ఐటమ్స్ అనేవి ఇక్కడ వరుసగా కనిపిస్తుంటాయి. మనకు రిటర్న్ అనేది Flipkartలో మనం తీసుకున్న తర్వాత సిక్స్ డేస్ దాకా రిటర్న్ ఉంటుందండి. ఆ సిక్స్ డేస్ లోపే మనం రిటర్న్ పెట్టుకోవాలి, లేకపోతే రిటర్న్ ఆప్షన్ అనేది ఎక్స్పైర్ అయిపోతుంది. ఇప్పుడు మనం ఇక్కడ వాచీలు బుక్ చేసుకున్నాం. ఈ వాచీలు అనేది మనం రిటర్న్ పెట్టాలి. అందులో వాచ్ మీద నొక్కితే ఇలా వస్తుందండి. అంతకుముందు యాప్ అప్డేట్ కాకముందు ఇక్కడ సీ మోర్ అప్డేట్స్ దగ్గర మనకు రిటర్న్ ఆప్షన్ ఇచ్చేవాడు. ఇప్పుడు అలా ఇవ్వట్లేదు. అప్డేట్ అయిన తర్వాత ఇక్కడ రైట్ సైడ్ మనకి హెల్ప్ అని ఉంది చూసారా? ఈ హెల్ప్ మీద నొక్కితే మనకు ఇది చూసారా, ఇక్కడ return this item, download invoice, chat with use, మూడు ఆప్షన్లు ఉన్నాయి కదా. ఇందులో చాట్ విత్ యూజ్లో రిటర్న్ పెట్టుకోవచ్చు, ప్లస్ రిటర్న్ this ఐటెంలో దీంట్లో అయినా రిటర్న్ పెట్టుకోవచ్చు. మనం ముందుగా రిటర్న్ విత్ ఐటెం దీంట్లో చూద్దాము రిటర్న్ ఎలా పెట్టాలో. రిటర్న్ విత్ ఐటెం ఇందులో కొట్టగానే ఇలా మనకు వచ్చే ఇలా ఆరు ఆప్షన్లు వస్తాయండి. సారీ, ఎనిమిది ఆప్షన్లు వస్తాయి. ఇలా ఎనిమిది ఆప్షన్లు వచ్చినప్పుడు మనకు వాచ్ సైజు సరిపోవటం కాకపోవటం కానీ, క్వాలిటీ ఇష్యూ కానీ, డ్యామేజ్ కానీ, లేకపోతే మనకు రిసీవ్డ్ వార్నింగ్ ఐటమ్ అంటే మనకు మనం పెట్టిన ఐటెం కాకుండా ఏరో ఐటెం రావటం కానీ, ఇట్లా మనకు ఏ ఏది మనకు అందులో ఇష్యూ ఉందో ఇక్కడ మనం మెన్షన్ చేయాలి. ఇప్పుడు నాకు వాచ్ క్వాలిటీ బాగాలేదు, ఇక్కడ క్వాలిటీ మీద కొట్టాను. క్వాలిటీ మీద కొట్టంగానే ఇక్కడ మళ్ళీ మనకు రెండు ఆప్షన్లు ఉంటాయి.
ఆ రెండు ఆప్షన్లో మనం మళ్ళీ ఒకటి ఎంచుకోవాలి. ఇక్కడ చూసారా, item is of poor quality, item not performance అంటే వాచ్ పని చేయట్లేదు, లేదా పూర్ క్వాలిటీ అంటే క్వాలిటీ అనేది అసలు బాగోలేదు. వీటిల్లో ఏదో ఒక ఇష్యూ పెట్టాలి. మనం ఏం పెడదాం, సరే పూర్ క్వాలిటీ పెడదాం. పూర్ క్వాలిటీ పెట్టినామంటే ఇక్కడ మళ్ళీ కామెంట్ అడిగిద్ది మనకి. ఐదు లెటర్లో కామెంట్ అనేది మనం పూర్తి చేసుకోవాలి. ఐదు లెటర్లు కాదు, ఎక్కువైనా పెట్టుకోవచ్చు మనం. ఇలా ఐదు ఏం లేదు, ఆ పైన ఉన్నదాన్ని కింద మెన్షన్ చేయాలి. ఇప్పుడు పూర్ క్వాలిటీ ఉంది, పూర్ క్వాలిటీ మెన్షన్ చేసుకున్నాం కదా. పూర్ క్వాలిటీ మెన్షన్ చేసుకొని ఇక్కడ కంటిన్యూ మీద క్లిక్ చేయాలి. కంటిన్యూ మీద క్లిక్ చేసినామంటే ఇక్కడ చూడండి మనకు రిఫండ్, రీప్లేస్మెంటు. రిఫండ్ అంటేనేమో మన బ్యాంక్ అకౌంట్లోకి అమౌంట్ పట్టడానికి, రీప్లేస్మెంట్ అంటేనేమో ఆ ఐటెం మనకు బాగోలేదు, నాకు ఇంకో ఐటెం పంపించండి అని వాళ్ళకి మెన్షన్ చేయటానికి. మనం మనకు కావాల్సింది ఏంది, రిఫండ్ అంటే మనీ మనకు వెనక్కి రావటం. మనం అప్పుడు రిఫండ్ మీద క్లిక్ చేస్తాం. రిఫండ్ మీద క్లిక్ చేసినామంటే ఇక్కడ మళ్ళీ మూడు ఆప్షన్లు వచ్చాయి చూడండి. ఒకటి gift card wallet, bank account, U P I లేదా బ్యాంక్ అకౌంటు, మూడు ఆప్షన్లు ఉంటాయి. మీరు గిఫ్ట్ కార్డులో పెట్టుకోవాలనుకుంటే గిఫ్ట్ కార్డులో పెట్టుకోవచ్చు, కానీ అవి ఫ్లిప్కార్ట్ గిఫ్ట్ కార్డులోనే ఉంటాయి. అంటే మీరు ఎంతైతే ఇప్పుడు ఎనభై తొమ్మిది రూపాయలు ఉంది, ఆ ఎనభై తొమ్మిది రూపాయలు గిఫ్ట్ కార్డులో పడ్డాయనుకో, మీరు ఎనభై తొమ్మిది రూపాయలకే బుక్ చేసుకోవటానికి ఆస్కారం ఉంటుంది. ఇంకెక్కువ బుక్ చేసుకోవాలనుకుంటే మళ్ళీ ఫోన్పే యాడ్ చేసుకోవాలి మీరు. అప్పుడు మనకి గిఫ్ట్ కార్డు వద్దు కాబట్టి బ్యాంక్ అకౌంట్, యూపీఐ. అంటే యూపీఐ అంటే ఏం లేదు, మన ఫోన్పే యూపీఐ ఉంది చూసారా, ఆ ఫోన్పేలోకి వెళ్ళి మన యూపీఐ కాపీ చేసి ఇక్కడ పేస్ట్ చేస్తే మనకు ఓటీపీ అనేది వెరిఫై చేస్తుంది. లేదా ఇక్కడ బ్యాంక్ అకౌంటు, బ్యాంక్ అకౌంటు ఇప్పుడు you UPI మీద కొడదాం. ఇక్కడ యాడ్ యూపీఐ అని ఉంది. ఇక్కడ మనం యాడ్ యూపీఐ చేసుకుంటే మన ఫోన్పేలోకి వెళ్ళి కాపీ చేసి ఇక్కడ పేస్ట్ చేస్తే యాడ్ అయిపోద్ది. లేదా మనకు బ్యాంక్ అకౌంట్ కావాలి, బ్యాంక్ అకౌంట్ అంటే యాడ్ న్యూ అకౌంటు. ఈ యాడ్ న్యూ అకౌంటు అంటే మన యాడ్ న్యూ అకౌంట్ మీద కొట్టంగానే ఇక్కడ I F S C code, account number, confirm account number, account holder name లేదా ఫోన్పే నెంబరు, ఈ నాలుగు ఇక్కడ మెన్షన్ చేసి మనం ఇక్కడ యాడ్ న్యూ అకౌంట్ అని కొట్టేస్తే మనకనేది ఆ అమౌంట్ అనేది మనకు బ్యాంక్ అకౌంట్లో పడతాయి. లేదా యూపీఐ మీద కొట్టాలి, ఇక్కడ యాడ్ న్యూ యూపీఐ, ఇదిగో ఎంటర్ your UPI ID. మనం ఎమ్మటే ఫోన్పేలోకి వెళ్ళి కాపీ చేసి ఇక్కడ పేస్ట్ చేస్తే ఇక్కడ వెరిఫై ఉంది కదా, చూపిస్తాను చూడండి. అది కానీ ఫోన్పేలోకి వెళ్ళి ఫోన్పేలోకి వెళ్ళాం. ఇది ఇది మన యూపీఐ ఐడి కాపీ చేసాం, ఇక్కడ పేస్ట్ చేసాం, వెరిఫై మీద కొట్టాం, కన్ఫర్మ్ కొట్టాం, సబ్మిట్ అయిపోయింది. మనం సబ్మిట్ అయిపోతే మన పికప్ మనకు అప్రూవ్ అయిపోయింది. చూశారు కదా, మన పికప్ మనకి అప్రూవ్ అయిపోయింది. ఇలాగే అండి రిటర్న్ పెట్టడం సింపుల్. ఇంకో ఆప్షన్ వచ్చేసరికి మనకి ఇంకో ఆప్షన్ వచ్చేసరికి చాట్ విత్ యూజ్. ఇది ఇక్కడ ఇంకో వాచ్ ఉంది కదా, ఇక్కడ సేమ్ యాజ్ it ఈజ్గా ఇక్కడ హెల్ప్ మీద కొట్టాలి. హెల్ప్ మీద కొట్టినామంటే చాట్ విత్ యూజ్. అప్పుడు మనం ఫ్లిప్కార్ట్ కస్టమర్కి అనేది మనం మెసేజ్ చేయాలి. ఇదిగో I need to return this my item ఇక్కడ కొట్టామనుకో, అదిగో వాడే మనకు వాచ్ చూపిస్తాడు. ఇదిగో ఈ వాచ్ ఓకే, ఇదే వాచ్ ఓకే, మీకు క్వాలిటీ ఏది బాగోలేదు అని మొత్తం వాడే మెన్షన్ చేస్తాడు. మనం ఇందులో సెలెక్ట్ చేసుకోవటమే. క్వాలిటీ చేసుకున్నాం కదా, మెన్షన్ చేసుకున్నాం కదా, కంటిన్యూ. ఇదిగో ఇక్కడ మీకు మళ్ళీ యాజ్ it ఈజ్గా కామెంట్ యాజ్ it ఈజ్గా select చేసుకో, మళ్ళీ continue, okay please comment, okay. ఇందాక మనం ఏది ఇచ్చామో సేమ్ అదే comment, poor quality poor quality ఇచ్చేసాం కదా. ఇదిగో ఇక్కడ వాడు రిఫండా రీప్లేస్మెంటా, సేమ్ యాజ్ it ఈజ్గా రిఫండు, కంటిన్యూ, అకౌంటు చూశారు కదా, అకౌంటు అంతే, ఏం లేదు అక్కడ. అక్కడ ఇక్కడ మన యూపీఐ ఐడి అకౌంట్ కొట్టేసి సబ్మిట్ కొట్టేస్తే రిటర్న్ అయిపోయింది. ఇది రెండో ప్రాసెసింగ్. చూశారు కదా. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీరు అలా చేసినప్పుడల్లా నా వీడియో కొంచెం ముందుకెళ్ళటానికి ఆస్కారం ఉంటుందండి. ప్లీజ్.